వృషభ రాశి వారికి ఈ పేరు గల వ్యక్తి మీతో ఏడు జన్మల నుండి ఈ వ్యక్తి మీకు తోడుగా ఉంటున్నారు. ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయరు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి అయితే శుక్రుడు. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే అలంకరణ ప్రియులు, సౌందర్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఆకర్షణీయమైన ప్రతిబింబాన్ని అలానే పొడవైన ఆకారాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి వారు నిర్ణయాలు మాత్రం చాలా తెలివిగా ఆలోచించి తీసుకుంటారు. ఏదైనా ఒక విషయం గురించి వారు తెలుసుకోవాలి అనుకుంటే పూర్తిగా దాని గురించి అధ్యయనం చేస్తారు తప్ప పై పైన తెలుసుకుని వదిలేయడం అస్సలు నచ్చదు. అలానే ఎప్పుడు కూడా ఎవరికి ఇచ్చిన మాట అయితే తప్పరు. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే దానికోసం ఎంతవరకైనా వెళ్తారని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి గత ఏడు జన్మల నుండి కూడా మిమ్మల్ని ఒక వ్యక్తి అయితే వెంబడిస్తూ వస్తున్నాడు. ఈ వ్యక్తి మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటూ ఏ విషయంలో కూడా మిమ్మల్ని మోసం చేయలేదని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి వల్ల మీరు గత ఏడు జన్మల నుండి కూడా ఎంతో అదృష్టాన్ని పొందారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వృషభ రాశి వారు ఈ వ్యక్తిని మీరు పొరపాటును కూడా దూరం చేసుకోకండి. ఏవైనా చిన్న చిన్న వివాదాలు వచ్చినా కూడా వాటిని తెగే వరకు అయితే మీరు అస్సలు లాగవద్దు. అలానే ఈ వ్యక్తి వల్ల మీరు కొన్ని శుభవార్తలు, మీ జీవితంలో ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులకి సమయం కొంచెం కఠినంగానే ఉంటుంది. ఉద్యోగ పరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఉద్యోగ మార్పులు కానీ లేదా ఉద్యోగ పరంగా ఇతర ప్రదేశాలకు మీరు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అయితే అనుకూలిస్తాయి. కానీ అందులో మీకు కొన్ని ఆప్షన్లు అయితే ఉంటాయి. అందులో ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఉద్యోగ ప్రదేశంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతులు కానీ లేదా ఉద్యోగ పరంగా మీరు కోరుకునేటువంటి వాతావరణాన్ని అయితే పొందుతారు. మీరు కనుక తప్పుడు ఎంపిక చేసుకున్నట్లయితే చికాకులు అనేవి మరింత పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. నిరుద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికైతే తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అయితే వచ్చినది చిన్నదా పెద్దదా లేకపోతే ఎలాంటి ఉద్యోగం అని చూసుకోకుండా మీరు మొదట దాంట్లోకి వెళ్ళి తర్వాత మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాల కొరకు ప్రయత్నించుకోవడం మంచిది. అలానే ఈ సమయంలో ఉద్యోగ ప్రదేశంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన బిరుదులు, అవార్డులు మీరు చేసినటువంటి పనికి అయితే గుర్తింపు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులు సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. స్నేహితులతో బయటకు వెళ్ళడం కానీ విందు వినోదాలు వీటి వల్ల మీకు సమయం అనేది అధికంగా వృధా అయిపోతూ వస్తుంది. కాబట్టి విద్యార్థుల సమయం విషయంలో కొంచెం జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా మీరు పనులు పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు, ఎంట్రన్స్ పరీక్షలు రాస్తూ ఉన్నారో వాటిలో అయితే మీరు ఉత్తీర్ణత సాధించాలంటే ఖచ్చితంగా మరికొంత అధిక సమయాన్ని కేటాయించండి. అయితే మీరు పెట్టుకునేటువంటి టార్గెట్లకు రీచ్ అయ్యే అవకాశం కొంచెం తక్కువగానే ఉంది. కానీ మీరు నిరుత్సాహపడకుండా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో బాగా అనుకూలంగానే ఉండబోతుంది. గర్భిణీ స్త్రీలు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలించడం, అలానే ఎవరైతే ఈ సమయంలో చర్మ సంబంధిత వ్యాధులు, శ్వాస సంబంధిత వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి కొంచెం ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. వాతావరణ మార్పుల వల్ల మాత్రం మాస చివరిలో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వృషభ రాశి వారు మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. వృత్తిపరంగా కానీ లేదా కుటుంబ విషయాల్లో ఉన్నటువంటి కొన్ని ఒత్తిళ్లు అనేవి తగ్గుముఖం పట్టడం వల్ల మీతో మీరు సమయాన్ని కేటాయించుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి తీర్థయాత్రలు, విహారయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే స్నేహితులతో కూడా తరచూ సమయాన్ని కేటాయించాలని అనుకుంటారు. ఇష్టమైన వ్యక్తులతో సమయాన్ని గడుపుతారు. అలానే వృషభ రాశికి సంబంధించి వ్యాపార పరంగా నూతన వ్యాపార ప్రారంభాలు కానీ లేదా నూతనంగా పెట్టుబడులకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి వాటిలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం చేస్తున్న వాటిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నించండి. నూతన ప్రారంభాల జోలికి అయితే వెళ్ళవద్దు. అలానే వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ల మధ్య ఉన్నటువంటి వివాదాలు మీరు కొంచెం ఆలోచించి పరిష్కరించుకోవాలి. తెగే వరకు అయితే తీసుకురావద్దు. ఈ సమయంలో రద్దు చేసుకున్నట్లయితే డబ్బు పరంగా కానీ లేదా ఇతర అంశాల పరంగా కానీ మీకే నష్టం కలిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా అందరూ కూడా కలిసి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే చాలా వరకు కూడా గతంలో జరిగినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మర్చిపోవడానికి ప్రయత్నిస్తారు. ఎవరైతే వివాహం కాక ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు ఈ సమయంలో ఖచ్చితంగా వివాహ పరంగా శుభవార్తలు అయితే వింటారు. వివాహ పరంగా ఇబ్బందులు ఎదుర్కొనేవారు వెంటనే మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ప్రారంభించండి. తొందరలోనే వివాహానికి సంబంధించి అనుకూలమైన మార్పులు అయితే చూస్తారు. ప్రేమ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు తీసుకునేటువంటి కొన్ని ఆవేశపూరిత నిర్ణయాల కారణంగా మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడేటువంటి వ్యక్తుల్ని దూరం చేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇతరులు మాత్రం మీ యొక్క వ్యవహారాల్లోకి అస్సలు తీసుకురావద్దు. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది.
రాజకీయ పరంగా మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా దానికి తగిన ఫలితం రావట్లేదనే బాధ కొంచెం ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అలానే మీరు చేసేటువంటి కార్యక్రమాలు, సేవా పనులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఎంత కష్టపడినా కూడా మీ శత్రువులు మీ గురించి తప్పుడుగా ప్రచారం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే మీరు మీ శత్రువులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. కళాకారులు మంచి అవకాశాలు దక్కించుకుంటూ వెళ్తారు. అలానే మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు సానుకూలంగానే ముందుకు సాగబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా బాగానే కలిసి వస్తాయి. అయితే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించేవారు మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. గతంలో చేజారిపోయారన్న కాంట్రాక్టులు మళ్ళా మీ దగ్గరికి రావడం లేదా అంతకన్నా విలువైన కాంట్రాక్టుల్లో మీరు ఊహించని వాటిల్లో మీకు భాగస్వామ్యం దక్కుతుందని చెప్పుకోవచ్చు. అయితే మీకు ప్రతి విషయంలో కూడా ఒక వ్యక్తి అయితే తోడుగా ఉంటారు. ఇతను మీ స్నేహితుడి రూపంలో కానీ లేదా మీ యొక్క దగ్గర బంధువు రూపంలో ఉండవచ్చు. అయితే మీ యొక్క అన్యోన్యతను చూసి కొంతమంది మీ మధ్య గొడవలు ఏర్పాటు చేయడం కానీ లేదా ఒకరి మీద ఒకరు తప్పుడుగా చెప్పడం చేస్తూ ఉంటారు. కాబట్టి అస్సలు ఈ సమయంలో మీరు ఎంతగానో అభిమానించే వ్యక్తులతో ఏవైనా మనస్పర్ధలు వచ్చినా మౌనంగా ఉండిపోండి తప్ప గొడవల వరకు అస్సలు తీసుకువెళ్ళకండి. పొరపాటును కూడా ఆ వ్యక్తిని అయితే దూరం చేసుకోకండి. ఈ విధంగా చేసినట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలానే వృషభ రాశి వారు మర్చిపోకుండా మూగ జీవాలకు ఆహారం తినిపించడం, గో ప్రదక్షిణ చేసుకోవడం, అలానే గోవుకి ఇష్టమైన ఆహారం తినిపించడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.